Hi friends, ఈరోజు the Kerala story movie explain చేయబోతున్నాను. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినా అది మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. సినిమా స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ సీన్ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ ఇరాన్ బార్డర్ లో ఓపెన్ అవుతుంది. ఇరాన్ ఆర్మీ ఆఫీసర్లు ఏం చేస్తారంటే బేగం ఫాతిమా అని ఒక అమ్మాయిని ఇంట్రాగేషన్ చేస్తుంటారు. ఆ అమ్మాయి పేరేంటి అని అడిగినప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్తాదంటే నాది కేరళ, నా పేరు శాలిని అంటుంది. అప్పుడు అక్కడ ఉన్న ఆఫీసర్లు అంటారు, ఇండియాకు మేము ఫోన్ చేశాము, నీ పేరు శాలిని కాదు బేగం ఫాతిమానే, ఎక్కడే గాని శాలిని అని లేదన్నప్పుడు ఈ ఫాతిమా చెప్తుంది, నేనైతే హిందువునే, కాకపోతే మా బ్రెయిన్ వాష్ చేసి చాలా చీటింగ్ చేస్తారు, మమ్మల్ని ఈ ముస్లిం మతంలో జాయిన్ అయ్యేలాగా కన్వర్ట్ అయ్యేలాగా బ్రెయిన్ వాష్ చేస్తారని చెప్తుంది. మీరు ఎందుకు ఎంతసేపు ఉన్నా మమ్మల్ని ఐఎస్ఎస్ తీవ్రవాదులుగా చూస్తారు, ఇక్కడ చాలా దారుణం జరుగుతుంది, మా ఇష్ట ప్రకారం మేమైతే కన్వర్ట్ అవుతున్నాం హిందూ నుండి ముస్లింగా, కాకపోతే దానికి వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి చేస్తారు, ఎలా చేస్తారు అన్నది నేను చెప్తానని చెప్తుంది. అసలు మీరు ఇంత దూరం ఇరాన్ వరకు ఎలా వచ్చావు అని అక్కడ ఆఫీసర్ వచ్చేసి ఈ బేగం ఫాతిమాను అడిగినప్పుడు బేగం ఫాతిమా చెప్తుంది, నేను ఇషాక్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని తిరువనంతపురం నుండి కొలంబియా వెళ్ళి శ్రీలంక నుండి ఆఫ్ఘనిస్తాన్ వచ్చామని చెప్తుంది. ఆ నుండి ఇక్కడ కేరళలో ఓపెన్ అవుతుంది. కేరళలో శాలిని ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ అంటారు. వాళ్ళంతా హ్యాపీ ఫ్యామిలీ. ఓ రోజు ఏం జరుగుతుందంటే హై స్టడీస్ కోసమని ఈ శాలిని వచ్చేసి కాసార కూడా వెళ్తుంది నర్సింగ్ చేయడం కోసమని. అక్కడికి వెళ్ళాక ఆ హాస్టల్లో వచ్చేసి ఒక రూమ్ ఇస్తారు. ఆ రూమ్ లో వచ్చేసి ఈ శాలినికి ముగ్గురు పరిచయం అవుతారు. గీతాంజలి, నిమ్మ, శాసిప అని ముగ్గురు పరిచయం అవుతారు. వీళ్ళు నలుగురు కలిపి ఆ రోజు ఒక కాలేజీలో ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్ కి వెళ్తారు. ఆ ఫంక్షన్ లో వాళ్ళ టీచర్ స్పీచ్ చెప్తుంటది. ఎందుకంటే వాళ్ళ కాలేజ్ గోడల మీద మొత్తం జిహాద్ అని రాసింటది. ఆ జిహాద్ అవన్నీ ఫేకు, ఎవరో మన కాలేజీ వాళ్ళతో కలిపి ఆ జిహాద్ వాళ్ళు కలిపి అలా గోడల మీద రాశారు. అవన్నీ తుడిపేయాలని కాలేజీ యాజమాన్యాన్ని ఆ స్పీచ్ ఇచ్చే ఆవిడ కోరుతుంది. అంతలో ఏమవుతుందంటే వీళ్ళు ముగ్గురిని వచ్చేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వీళ్ళకి తెలియకుండానే ఫోటోలు తీస్తారు. ఇక్కడ శాసిపాది లోకల్ గా కాశారగూడే ఉంటది, ఈ నిమ్మాది గీతాంజలిది వేరే ఊరే ఉంటది, ఇక శాలినిది కూడా వేరే ఊరే ఉంటది. నిమ్మది కాకపోతే కాశారగూడ నుండి దగ్గరనే ఊరే ఉంటది. ఏదన్నా సెలవులు వచ్చినప్పుడు నిమ్మ అయితే ఊరికి వెళ్తుంది. ఈ గీతాంజలి శాలిని ఇద్దరు హిందువులు, నిమ్మ వచ్చేసి క్రిస్టియన్. వీళ్ళు ముగ్గురిని ఎలాగైనా సరే ముస్లింలలోకి కన్వర్ట్ చేయాలని ఈ శాసిపా చూస్తుంది. అందుకోసం ఏం చేస్తా అంటే శాసిపా ఒక రోజు వీళ్ళు ముగ్గురితో నేను బయటికి ఎంజాయ్మెంట్ కోసమని వెళ్తున్నాను షాపింగ్ మాల్ కు, మీరు కూడా వస్తారా, మా కజిన్లు కూడా ఇద్దరు వచ్చారని చెప్తుంది. వీళ్ళు కిందికి రాగానే కార్ లో ఇద్దరు ఉంటారు, రమీజ్ అబ్దుల్లా అని. వాళ్ళిద్దరు వచ్చేసి మా కజిన్లని ఈ శాసిపా వీళ్ళు ముగ్గురికి చెప్తుంది. వీళ్ళు ముగ్గురు వాళ్ళు అందరు కలిపి షాపింగ్ మాల్ కి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఒకరికొకరు ఇంట్రడక్షన్ చేసుకుంటారు. రమీజ్ ఏం చెప్తా అంటే నేను డాక్టర్ చదువుతున్నా అని చెప్తాడు. అబ్దుల్ వచ్చేసి నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్తాడు. ఈ రమీజ్ ఏం చేస్తా అంటే, నా గోల్ వచ్చేసి ఒక మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని పది మంది పేద ప్రజలకు సాయం చేయాలి, అందుకోసం నేను వచ్చేసి ఫారిన్ కంట్రీ వెళ్తాను, ఇక్కడ బాగా డబ్బులు సంపాదించి నేను పేద ప్రజలకు సాయం చేస్తాను, అదే మా ఖురాన్ లో ఉందని చెప్తాడు. అప్పుడు ఆటోమేటిక్ గా శాలిని వచ్చేసి అట్రాక్ట్ అయిపోతుంది ఎవరికి, ఈ రమీజ్ కు. అబ్దుల్లా కూడా అట్లే కొన్ని మాయ మాటలు చెప్తాడు. చెప్పినప్పుడు గీతాంజలి అట్రాక్ట్ అయిపోతుంది అబ్దుల్లాకు. నిమ్మ అయితే అట్రాక్ట్ అవ్వదు, ఎందుకంటే నాన్న కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటాడు, మా నాన్న కమ్యూనిస్ట్ పార్టీ ఇవన్నీ కాదని వాళ్ళంతా ఓ పార్టీకి వెళ్ళి ఆ రోజు తిని వచ్చేటప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ శాసిపా తినేటప్పుడు దేవునికి ప్రార్థన చేసుకుంటుంది, వీళ్ళు ముగ్గురు చేసుకోరు. నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అంటే శాసిపా చెప్తుంది, ప్రార్థన చేయకోకుంటే మనకు దేవుడు భోజనం ఇస్తాడు, లేకోకుంటే మనం చనిపోయాక పైకి వెళ్ళాక కఠినంగా శిక్షిస్తాడు అన్నప్పుడు ఈ నిమ్మ గీతాంజలి లైక్ తీసుకుంటారు. శాలిని కూడా నేను ఎక్కడ వినలేదు ఇటువంటివి అంటుంది. వాళ్ళు ముగ్గురు ఈ శాసిప నలుగురు నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఈ శాసిప చెప్పే మాటలకు ఈ శాలిని గీతాంజలి అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే దేవుడు మనం చనిపోయాక అక్కడ పైన చాలా దారుణంగా హింసిస్తాడు, ఇక్కడ ఈ ప్రపంచంలో ఉన్నది అల్లా ఒక్కడే దేవుడు, మిగతా దేవుళ్ళు ఎవరు లేరు అని వీళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తుంటది. దానికి ఎగ్జాంపుల్ గా ఏం చెప్తాదంటే, ఇప్పుడు మీ రామాయణంలో రాముడు ఉన్నాడు కదా, గొప్ప దేవుడు అంటారు కదా, రాముడు తన భార్యను తీసుకెళ్తేనే తను కాపాడుకోలేకపోయాడు, ఆంజనేయ స్వామి సహాయం తీసుకున్నాడు, తన భార్యనే తను కాపాడలేనోడు భక్తుల్ని కాపాడతాడని చెప్తుంది. వీళ్ళు ముగ్గురు అంత లైక్ తీసుకుంటారు. వీళ్ళు ముగ్గురిని ఎలాగైనా సరే ముస్లిం మతంకు కన్వర్ట్ చేయాలని ఈ శాసిపై ఏం చేస్తాదంటే, వాళ్ళ గోళ్లకు ఎవరు ఈ రమీజాకు అబ్దుల్లాకు ఫోన్ చేసి వీళ్ళు ముగ్గురు పలానా చోట షాపింగ్కి వెళ్తారు, అక్కడ మన వాళ్ళు కొంతమంది దాడి చేసేటట్టు చూడు వీళ్ళ పైన అని చెప్తుంది. అలాగే వీళ్ళు ముగ్గురు షాపింగ్కి వెళ్ళాక అక్కడ అనవసరంగా కొంతమంది వచ్చి వీళ్ళు ముగ్గురి పైన దాడి చేసి బట్టలు దించుతారు. వీళ్ళు ముగ్గురు హాస్టల్కి వచ్చి బాధపడుతున్నప్పుడు శాసిపై ఏం చెప్తాదంటే, మీరు గనక బురకా ధరించుకుంటే మీ పైన ఎవరు చేయి వేసేవాళ్ళు కాదు, అక్కడ అంతమంది అమ్మాయిలు ఉన్నారు, చాలా మంది మామూలుగా నెత్తికి వాళ్ళు దీంతో ఓణితో టైపు బుర్కా టైపు నెత్తిన కట్టుకుంటారు కదా, ఆ టైప్ గిన కట్టుకున్న వాళ్ళ పైన ఎవరి పైన చేయేశారు, మీ ముగ్గురు పైన ఎందుకు చేసారంటే మీరు అది కట్టుకోలేదు కాబట్టి, అది కట్టుకున్న వాళ్లకు అల్లా చేసి సెక్యూరిటీ ఇస్తాడు, మీ దేవుడు మీకు సెక్యూరిటీ లేదని చెప్తుంది. అప్పుడు శాలిని గీతాంజలి నిజమే అనుకుంటారు, నిమ్మ మాత్రం నమ్మదు, ఇదంతా ఫేక్ అవన్నీ కాదు వాళ్ళు అది ఇదని వెళ్ళిపోతారు. అప్పుడు అంతలోనే ఈ రమేష్ అబ్దుల్లా ఇద్దరు వచ్చి వాళ్ళకి మాకు దొరికారంటే చంపేస్తాం అది ఇది అంటారు. అన్నాక ఏమవుతుందంటే ఆల్రెడీ ఈ శాలిని అట్రాక్ట్ అయిపోయి ఉంటది, ఎందుకంటే ఆడ చుట్టుపక్కల అంతమంది అమ్మాయిలు ఉన్నా ఎవరిపైన చేయలేదు, మా పైన వేశారు అంటే మా దేవుడు వచ్చి మమ్మల్ని కాపాడలేదు అన్న ఉద్దేశంతో ఈ శాలిని గీతాంజలి అట్రాక్ట్ అవుతారు. ఇక ఈ అబ్దుల్లా రమీజ్ ఏం చేస్తారంటే ఈ శాలిని గీతాంజలిని ఇద్దరిని లవ్ చేస్తారు. ఇక్కడ ఈ అబ్దుల్లాకు రమీజాకు ముస్లిం మత పెద్దలు కొంతమంది ఉంటారు, వాళ్ళు చెప్పింటారు మీరు వాళ్ళని ఎలాగైనా శారీరకంగా లొంగ తీసుకోవాలి, ఆ తర్వాత వచ్చేసి ఈ టాబ్లెట్స్ ఉన్నాయి ఇవి వాళ్ళకి ఇవ్వండి, ఇవి గంజాయి డ్రగ్స్, దానికి అలవాటు పడిపోతారు, అప్పుడు మనం ఏం చెప్తే అది వాళ్ళు అది చేస్తారు అని ఆ మత పెద్దలు చెప్పింటారు. వాళ్ళ పని ఏంటంటే హిందూ క్రిస్టియన్స్ అమ్మాయిలను ముస్లిమ్స్ గా కన్వర్ట్ చేసి ఆఫ్ఘనిస్తాన్ పంపించడం, వాళ్లకు ఏవేవో చెప్పి బ్రెయిన్ వాష్ చేయడం, అది వాళ్ళ డ్యూటీ. అలాగే వీళ్ళిద్దరిని ట్రాప్ చేస్తారు. ట్రాప్ చేశాక ఈ శాలిని రమేష్ తో ఆటోమేటిక్ గా ఈ శారీరకంగా కలుస్తుంది, ప్రెగ్నెంట్ అవుతుంది. గీతాంజలిని కూడా అబ్దుల్లా శారీరకంగా కలుస్తాడు. అంతలోనే వీళ్ళకి సెలవులు వస్తాయి. సెలవులు వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళ ప్రవర్తనలో తేడా అనిపిస్తుంది శాలిని వాళ్ళ మదర్ కు. అప్పుడు శాలిని వాళ్ళ మదర్ అంటది, ఏందమ్మా నీ ప్రవర్తన మొత్తం తేడాగా ఉంది, దేవుని ప్రసాదం పెట్టినా తింటలేవు అన్నప్పుడు ఈ శాలిని అంటది, మీ దేవుడు వచ్చి ఏం కాపాడు, అల్లా ఒక్కడే ఈ ప్రపంచానికి దేవుడు అది ఇది అన్నప్పుడు శాలిని వాళ్ళ మదర్ శాలిని కొడుతుంది. కొట్టినా కూడా శాలిని ఏమంటదంటే, లేదు అల్లా ఒక్కడే దేవుడు, మీ దేవుడు కరెక్ట్ కాదంటుంది. ఇక్కడ గీతాంజలి కూడా అదే టైప్ చేస్తుంది. ఇంకా ఇద్దరు మళ్ళీ హాస్టల్ కి వచ్చినప్పుడు ఒకరు తేలకుండా ఒకరు వస్తారు. వీళ్ళిద్దరిని కలిసి ఎంజాయ్ చేస్తుంటారు. అంతలో ఏమవుతుందంటే ఈ శాలిని కడుపు వస్తుంది. కడుపు వచ్చినప్పుడు ఇక్కడికి రమేష్ ను కలిసి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అంటుంది. అప్పుడు రమేష్ ఏమంటారంటే, నువ్వు హిందువు, నిన్ను పెళ్లి చేసుకుని మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నువ్వు ముస్లిం గా కన్వర్ట్ అవ్వాలి అంటాడు. అప్పుడు శాలిని అంటది, మన నేను ప్రెగ్నెంట్ అవ్వడానికి నేను ముస్లిం గా కన్వర్ట్ అవ్వడానికి ఏం సంబంధం, మనం పెళ్లి చేసుకుందాం అన్నప్పుడు, లేదు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నువ్వు ముస్లిం అయితేనే ఒప్పుకుంటారంటాడు. వీళ్ళు వాళ్ళ మత పెద్దల దగ్గరికి వెళ్తారు. మత పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పటికే వాళ్ళు నలభై మందిని ట్రాప్ చేసింటారు. ఆ నలభై మందిలో భాగ్యలక్ష్మి అని ఒక అమ్మాయి ఉంటది. ఆ అమ్మాయి ఏం చెప్తాదంటే, శాలినికి నా ప్రేమ కోసం నేను ముస్లిం గా కన్వర్ట్ అవుతున్నాను, మా ఇంట్లో వాళ్ళు నా ప్రేమను ఒప్పుకోరు, ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నా అంటే అని ఆడ అమ్మాయి చెప్తుంది. అప్పుడు శాలిని కూడా ముస్లిం గా కన్వర్ట్ అవుతుంది, అవనికి ఒప్పుకుంటుంది. కాకపోతే అంతలోనే రమేష్ పారిపోయి ఉంటాడు. రమేష్ ఎక్కడ వెళ్ళాడని వెళ్ళి ముస్లిం మత పెద్దల్ని శాలిని అడుగుతుంది. ముస్లిం మత పెద్దలు ఏమంటారంటే, ఆ రమేష్ గారు దొంగ నా కొడుకు, భయస్తుడు, వాడు భయపడి ఇక్కడ నుండి పారిపోయాడు, నువ్వేం భయపడొద్దు, మా ముస్లిం మతంలో వాడు కాకుండా ఇంకోటి పెళ్లి చేసుకుంటాడు, నీ కడుపులో ఉన్న బిడ్డను కూడా స్వీకరిస్తాడని ఇషాక్ అనే వ్యక్తిని పిలిచి వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తాడు. ఈ పెళ్లి చేసే విషయం వచ్చేసి ఇక్కడ శాలిని వాళ్ళ మదర్ తెలిసి ఇక్కడికి వస్తుంది. వచ్చిన శాలిని అయితే నా ఇష్ట ప్రకారమే నేను ముస్లిం గా కన్వర్ట్ అవుతున్నానమ్మా, నువ్వేం దీనికి అడ్డు పడొద్దని చెప్తుంది. ఇటు పక్క ముస్లిం మత పెద్దలు ఏం చేస్తారంటే, అబ్దుల్లాని పిల్లంపి గీతాంజలిని ఇంకా నువ్వు పెళ్లి ఒప్పిలేదు, మేము చాలా మంది మీలాంటి యువకుల పైన నమ్మకం పెట్టుకున్నాం, మనం ముస్లిం మతాన్ని మొత్తం ప్రపంచం మొత్తం వ్యాపించేలా చేస్తారని అని చెప్తాడు. అప్పుడు అబ్దుల్లా ఏం చేస్తాడంటే గీతాంజలికి ఫోన్ చేస్తాడు. గీతాంజలి అయితే మనం పెళ్లి చేసుకుని సిరియాకి ఎందుకు వెళ్ళాలి, ఇక్కడే ఉందామని చెప్తుంది. లేదు ఖచ్చితంగా మనం సిరియాకి వెళ్ళాలని అబ్దుల్లా అంటాడు. నేను ఒప్పుకోను అంటుంది. అప్పుడు అబ్దుల్లా ఏం చేస్తాడంటే కొన్ని న్యూడ్ ఫోటోలు ఈ గీతాంజలికి పంపి బ్లాక్ మెయిల్ చేస్తాడు. అప్పుడు గీతాంజలి భయపడదు. ఈ గీతాంజలికి అంత ముందుకు ఏం జరిగింటదంటే వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేకోకుంటే వాళ్ళ నాన్నగాడికి వెళ్ళి ముస్లిం మతమే గొప్పది, అల్లానే గొప్ప దేవుడు అని వాళ్ళ నాన్నని తిట్టేచ్చింటది హాస్పిటల్ ఉన్నప్పుడు. తర్వాత తన తప్పు తెలుసుకుని వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి క్షమించమని ఏడుస్తుంది. ఇక ఆసి గీతాంజలి ఈ శాలిని వాళ్ళ బ్రదర్ చెప్తుంది, ఇప్పుడు శాలిని వచ్చేసి ప్రెగ్నెంట్, అందుకే నీ మాట వింటలేదు అని చెప్తుంది. ఇక్కడ ఈ శాలిని పెళ్లి చేసుకుని ఇషాక్ను ఇద్దరు కలిపి ఆ నుండి శ్రీలంక బయలుదేరతారు. అక్కడ హనీమూన్ అన్ని అయిపోయాక ఈ శాలిని వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే శాలిని వాళ్ళ బ్రదర్ కలవనికి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఎందుకంటే శాలిని వాళ్ళ బ్రదర్ పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు యాక్షన్ తీసుకుంటారు కాబట్టి అంత దూరం వెళ్ళకోకుండా వాళ్ళు ఆపుతుంటారు ఎక్కడిదక్కడ. ఈ కొలంబియాలో ఉన్నప్పుడు నిమ్మా ఫోన్ చేస్తుంది. నిమ్మా ఫోన్ చేసి నాకు నువ్వు వెళ్ళి ఫలానా వ్యక్తిని కలవమన్నావు, అతను వెళ్ళి కలిశాను, వాడు నాకు ఇట్లా కూల్ డ్రింక్ లో డ్రగ్స్ ఇచ్చాడు, ఆ డ్రగ్స్ తర్వాత నేను మత్తు వచ్చి పడిపోయాను, నన్ను పాడు చేశారు, చాలా మంది వాళ్ళు పాడు చేశారు, వాళ్ళంతా దొంగలు క్రిమినల్స్ అన్నప్పుడు ఈ శాలిని ఏం చేస్తాంటే నేను తర్వాత చేస్తాను ఫోన్ కట్ చేసి ఈ శాసిపా చెప్పింది కదా ఈ అల్లా వచ్చేసి ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళని శిక్షిస్తాడని, ఈ నిమ్మ ఒప్పుకోలేదు కదా ముస్లింగా కన్వర్ట్ అవ్వడానికి, అందుకోసమని దేవుడు శిక్షించాడని అనుకుంటుంది ఈ శాలిని. గీతాంజలి కూడా చనిపోయి ఉంటది, ఎందుకంటే ఈ అబ్దుల్లా ఆ వీడియోలో వచ్చేసి సోషల్ మీడియాలో లీక్ చేసింటాడు న్యూడ్ వీడియోలు. ఆ విషయాలన్నీ తెలిసిన శాలిని పట్టించుకోదు, వాళ్ళిద్దరు తప్పు చేశారు అందుకే దేవుడు శిక్ష చేశాడు అనుకుంటుంది. కానుంటే ఆఫ్ఘనిస్తాన్ కు వచ్చేసి ఈ శాలిని బేగం ఫాతిమా అని పేరు మార్చి తీసుకెళ్తారు. తీసుకెళ్ళాక అక్కడ వెళ్ళాక ఈ ఇషాక్ ప్రవర్తనలో మొత్తం మార్పు వస్తుంది. నువ్వు ఈవిడ ప్రెగ్నెంట్ కదా శాలిని, నువ్వు నాతో సెక్సువల్ గా పాల్గొనొద్దు అన్నప్పుడు ఇషాక్ అంటాడు నేను మొగుడిని ఏమైనా చేయొచ్చని బలవంతంగా చేస్తాడు. అప్పుడు ఒక్కోటి బల్బు వెలుగుతుంది ఈ శాలినికి, అయ్యో ఇదంతా నేను ట్రాప్ అయ్యాను మోసపోయానని. ఇక అక్కడ ఒక అమ్మాయి వచ్చేసి ఈ శాలినికి పరిచయం అవుతుంది. అనుంటే ఎస్కేప్ అవ్వాలనుకున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే శాలిని ఎస్కేప్ అవ్వాలనుకున్నప్పుడు అక్కడ ఒక అమ్మాయి చైన్ నరికేస్తారు, ఒకరిని వచ్చి చంపేస్తారు. అక్కడ చట్టాలు సిరియా చట్టాలు ఎట్టుంటాయంటే చాలా క్రూరంగా ఉంటాయి, వాళ్ళ సిరియా చట్టాలే పాటించాలి అని రూల్ ఉంటుంది. ఈ శాలిని వాళ్ళ అమ్మకు ఫోన్ చేయాలంటే అక్కడ ఆడోళ్ళకు ఫోన్ యూజ్ చేసే హక్కు ఉండదు, ఒకవేళ ఫోన్ యూజ్ చేస్తే చంపేస్తారు, అదే అక్కడ రూలు. అప్పుడు ఈ శాలిని ఈ ఇషాక్ నడుతుంది, ఇవన్నీ ఇండియాలో ఉన్నప్పుడు చెప్పలేదంటే లేదు మనం సిరియా వెళ్ళాలి, ఇవే రూల్స్, నువ్వు ఇప్పటి నుండి ఇవే పాటించాలని చెప్తాడు. ఈ ఇషాకు ఓ రోజు చనిపోయాడని ఒక వార్త వస్తుంది. వచ్చాక ఏమవుతుందంటే ఈ శాలినికి ఒక అమ్మాయి పరిచయం అయింది కదా, అక్కడ ఆ అమ్మాయి చెప్తుంది ఇక్కడ రూల్స్ ఇలా ఇలా ఉంటాయి, నువ్వు తప్పించుకుని ట్రై చేస్తే నిన్ను చంపేస్తారని చెప్తుంది. అలా చేసి ఇలా చేసి వాళ్ళ ఇంటికి అయితే మెసేజ్ పెడతారు. మెసేజ్ పెట్టాక ఫోన్ ఇచ్చిన ఆవిడని వచ్చేసి అక్కడ ఉన్న తీవ్రవాదులు వచ్చి చంపేస్తారు. చంపేశాక ఈ శాలిని బాధపడుతుంది. ఈ శాలినికి అయితే ఒక కొడుకు పుడతాడు. కొడుకు పుట్టాక ఏమవుతుందంటే ఈ శాలిని ఒక ప్లేస్ కి తీసుకెళ్తారు. ఆ ప్లేస్ లో వచ్చేసి భాగ్యలక్ష్మి కూడా ఉంటది, చూసి బాధపడుతుంది. మనం ఈయనుంటే అయితే తప్పించుకొని ఉండదు, ఈడు ఉండేది రెండే ఆప్షన్స్. వీళ్ళు ఎవరైనా వాడు పెళ్లి చేసుకునే అనుకో మనల్ని, వాడు ఉన్న వాంతో ఉండొచ్చు, వాడు పోయాక వీళ్ళందరూ కలిపి వాడుకుంటారు, లేకోకుంటే మానవ బాంబులు కట్టేసి వీళ్ళకి సరిపోయిన వాళ్ళ మీ పైన అటాక్ చేపిస్తారు, అదే దావా, అంతకు తప్ప ఇక్కడ వేరే ఆప్షన్ లేదని ఆ భాగ్యలక్ష్మి చెప్తుంది. ఆల్రెడీ భాగ్యలక్ష్మి పరిచయం కదా. ఆ నుండి వచ్చేసి ఇంకా వీళ్ళని వేరే ప్లేస్ కి తీసుకెళ్లేటప్పుడు ఈ శాలిని ఏం చేస్తాదంటే ఎలాగైనా నేను తప్పించుకోవాలి, ఇదే లాస్ట్ బార్డర్ అని ఆ నుండి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తారు ముగ్గురు. ముగ్గురులో ఇద్దరిని అయితే వీళ్ళు కాల్చి చంపేస్తారు. ఇషాకు చనిపోయినాడు, బతికే ఉంటాడు. ఇషాకును చూసి శాలిని షాక్ తింటుంది. ఇషాకు వచ్చి శాలిని కొడతాడు. తీవ్రవాద సంస్థలు ఉన్న వాళ్ళందరూ వచ్చేసి శాలిని వాడుకుంటారు. అంటే ఎస్కేప్ అయిన వీళ్ళు ముగ్గుట్లో ఇద్దరు చనిపోతారు. శాలిని వచ్చేసి ఈ ఇరాన్ బార్డర్ లో పడుతుంది. అప్పుడు వీళ్ళు ఏం చేయలేకపోతారు. ఆ నుండి డ్రోన్ ఒకటి ఎగిరేసి ఉంటారు ఇరాన్ బార్డర్ మిలిటరీ వాళ్ళు. ఆ డ్రోన్ లో ఈ శాలిని కనపడతారు, తీసుకెళ్తారు. అప్పుడు ఈ శాలిని పేరు ఆల్రెడీ బేగం ఫాతిమాని మార్చుకుంది కదా, ఐసిఎస్ తీవ్రవాది అని వాళ్ళకి అర్థమైపోతుంది. ఆడ ఇంటరాగేషన్ చేస్తుంటారు. అదే ఆడ జరిగిన స్టోరీ. అప్పుడు ఆ శాలిని ఏం చేస్తాదంటే మా అమ్మతో మేము ఫోన్ లో మాట్లాడొచ్చా అని వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మతో మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మకి చెప్తుంది, అమ్మ నేను ఇక్కడ హ్యాపీగా ఉన్నాను అన్నప్పుడు వాళ్ళ అమ్మ అంటది, నువ్వు ప్రెగ్నెంట్ అంట కదా, నీ బిడ్డ బాగుంది అన్నప్పుడు ఆల్రెడీ ఈ శాలిని బిడ్డను వచ్చేసి వాళ్ళు తీవ్రవాదులు తీసేసుకున్నారు కదా, ఆ బాగుండానమ్మా అని బాధపడుతూ ఫోన్ కట్ చేస్తుంది. ఇటు పక్క కేరళలో వచ్చేసి ఈ నిమ్మ గీతాంజలి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరు పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఎవిడెన్స్ లేవని వాళ్ళైతే పోలీస్ కంప్లైంట్ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు అడల్ట్, వాళ్ళందరూ ఇష్ట ప్రకారమే ఆ ముస్లిం గా కన్వర్ట్ అయ్యారు, వాళ్ళని మేమేం చేయలేమని చెప్తారు పోలీసులు. అప్పుడు నిమ్మ చెప్తుంది, యాభై వేల మంది ఇలా అయ్యారు సార్, అయినా మీకు పట్టింపు లేదా అని ఆడ కొద్దిగా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అంతలో ఏమవుతుందంటే ఇటు పక్క ఈ శాలిని ఫోన్ కట్ చేసింది కదా, అమ్మ నేను ఎలాగైనా ఇంటికి వస్తా పోరాడిసైనా సరే అని ఫోన్ కట్ చేస్తుంది. ఈ శాలిని దగ్గర ఒకటి బ్లాక్ the cloth ఉంటది. ఆ క్లాత్ వచ్చేసి ఆ జైల్లో ఒక ఏదో ఫంక్షన్ టైప్ జరుగుతుంటే బయటకు వచ్చినప్పుడు నిప్పులు వేసి కాల్ చేస్తారు. ఆ నుండి మొత్తం ఒకసారిగా ఫ్లాష్ బ్యాక్ రివీల్ చేసుకుంటది ఎవరు ఈ శాలిని. అనంతటితో సినిమా సమాప్తం అవుతుంది.